Hi guys, welcome to my channel Capturing Wings. Bigg Boss season 8 త్వరలోనే మనకు బిగ్ బాస్ సీజన్ 8 అయితే ప్రారంభం కానుంది. త్వరలోనే అంటే ఒక 50 డేస్లో మొత్తం బిగ్ బాస్ రంగం అయితే సిద్ధం చేశారు. మనం బిగ్ బాస్ గురించి తెలుసుకోవాలనుకుంటే, బిగ్ బాస్ ప్రోమో ఎలా ఉందో చూడాలనుకుంటే స్టార్ మాలో అయితే రిలీజ్ అయితే అయిపోయింది. మీరు ప్రోమో అయితే చూడొచ్చు. ప్రోమో అయితే సూపర్ ఎక్సలెంట్ ఉంది. ఎలా తయారు చేశారంటే 8 ఆకారం, బిగ్ బాస్ 8 సీజన్ 8 ఆకారంలో ప్రోమో అయితే తయారు చేశారు. చాలా సూపర్గా ఉంది. ప్రోమో చూడని వాళ్ళైతే ప్రోమో చూడండి. ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ 8 ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎక్కడ స్టార్ట్ అవుతుంది, ఎలా స్టార్ట్ అవుతుంది అనేది అయితే మనం తెలుసుకుందాం. ముందుగా మీకు చెప్పాల్సింది ఏంటంటే, నాకైతే బిగ్ బాస్ అంటే చాలా ఇష్టం. బిగ్ బాస్ సీజన్ 8కు నేనైతే ఇప్పుడు ఈ ఇయర్ రివ్యూ ఇవ్వాలని అయితే అనుకుంటున్నాను. నాకు బిగ్ బాస్ అంటే అంత ఇష్టం. నేను ఫస్ట్ సీజన్ నుండి first, second, third, fourth, fifth, seventh వరకు కూడా కంటిన్యూ బిగ్ బాస్ అసలు వదిలేదాన్నే కాదు. బిగ్ బాస్ ఎప్పుడు చూస్తూనే ఉండేదాన్ని. 24/7 స్టార్ట్ అయిన నుండి అయితే నేను టీవీలో ఏ ప్రోగ్రామ్ కూడా చూడలేదు, బిగ్ బాసే చూసిన, మొత్తం బిగ్ బాసే చూసిన. నేను డైలీ సీరియళ్ళు చూసేదాన్ని. ఆ సీరియళ్ళు కూడా మొత్తం 100 రోజుల పాటు ఆ సీరియళ్ళు కూడా ఆపేసి ఆ మెన్ అండ్ బిగ్ బాసే చూసేదాన్ని. అసలు మొత్తం బిగ్ బాస్ ఎన్ని రోజులు వచ్చేదో అన్ని రోజులు బిగ్ బాసే చూసేదాన్ని. అంటే బిగ్ బాస్ అంటే నాకు అంత ఇష్టం. 24/7 స్టార్ట్ అయినాక వాళ్ళు ప్రొద్దున లేవకముందే నేను తొందరగా లేచి నా పనంతా చేసుకొని బిగ్ బాస్ స్టార్ట్ అవుతుందని చెప్పి వాళ్ళకంటే ముందే నేను టీవీ పెట్టుకొని రెడీగా ఉండేదాన్ని. వాళ్ళు ఎప్పుడు లేస్తారు, ఎప్పుడు స్టార్ట్ అవుతుందని. నేను 99% బిగ్ బాస్ స్టార్ట్ నేను 99% బిగ్ బాస్ స్టార్ట్ అవ్వకముందే టీవీ పెట్టేదాన్ని. టీవీ పెట్టిన తర్వాతనే స్టార్ట్ అవుతుండే. ఎప్పుడు స్టార్ట్ అవుతుందా అనేది కూడా ఎదురు చూస్తూ ఉండేదాన్ని. మళ్ళీ అందులో ఇంకా స్టార్ట్ అవుతలేదు, ఇంకా స్టార్ట్ అవుతలేదు అని అయితే చూస్తుండేదాన్ని. బిగ్ బాస్ అంటే నాకు అంత ఇష్టం. బిగ్ బాస్ వచ్చినన్ని రోజులు నేను ఎక్కడికన్నా ఊరికి వెళ్ళడానికి కూడా నేను ఇష్టపడేదాన్ని కాదు. బిగ్ బాస్ చూడడం, మళ్ళీ బిగ్ బాస్ అయిపోతుందేమో. 24/7 రాకముందు అయితే నేను రాత్రి 9 ఎప్పుడవుతుందా, రాత్రి 9:30 ఎప్పుడవుతుందా, కొన్ని రోజులు 9 గంటలకే వచ్చింది, కొన్ని రోజులు 9:30కు వచ్చింది కదా. అప్పుడు ఏ టైంకు ఆ టైము ఎప్పుడవుతుందా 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 అని ఎదురు చూసేదాన్ని. అట్లా మళ్ళీ నెక్స్ట్ ఏం జరుగుతుంది, ఇవాళ బిగ్ బాస్ అయిపోయింది అంటే రేపు ఏం జరుగుతుంది, రేపు ఏం జరుగుతుంది అని ఎగ్జైటింగ్గా ఉండేదాన్ని అన్నట్టు. బిగ్ బాస్ అంటే నాకు అంత ఇష్టం. ఇక 24/7 స్టార్ట్ అయిందా నాకు మొత్తం ఇక నైట్ ఎపిసోడ్ చూడాల్సిన <laughs> అవసరం లేదు అన్నది అట్లా అనుకుని నేను మొత్తం 24/7 అయితే చూసేదాన్ని. ఆ నైట్ ఎపిసోడ్ వచ్చే దాంట్లో మాత్రం ఈ 24/7 కట్ చేసి అది చూసేదాన్ని. ఎందుకంటే కొన్ని ఇందులో చూపించని కూడా అందులో చూపిస్తారు, అందులో చూపించని ఇందులో చూపిస్తారు, అట్లా అన్నట్టు అది కూడా ఎపిసోడ్ కూడా చూసేదాన్ని నేను. నాకు బిగ్ బాస్ అంటే అంత ఇష్టం అన్నట్టు. బిగ్ బాస్ ఇప్పుడు మనము బిగ్ బాస్ గురించి అయితే తెలుసుకుందాం. బిగ్ బాస్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, బిగ్ బాస్ 8లోకి ఎవరెవరు వస్తున్నారు, బిగ్ బాస్కు హోస్ట్గా ఎవరు వస్తున్నారు అనేది అంతా అయితే మనం తెలుసుకుందాం. బిగ్ బాస్ నాకు ఎంత ఇష్టము అనేది అయితే బిగ్ బాస్ గురించి అయితే చెప్పాను కదా. నేను రివ్యూ ఇవ్వాలని అయితే అనుకుంటున్నాను కదా. నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఇయరే నేను బిగ్ బాస్ రివ్యూ ఇవ్వాలని అనుకుంటున్నాను. ఎలా ఉంటుంది అనేది నాకైతే తెలియదు. నేను వేరే వాళ్ళ రివ్యూస్ కూడా చాలా చూస్తాను, ఇంకా అవి కూడా వేరే వాళ్ళ రివ్యూస్ కూడా నేను చాలా చూస్తాను. ఆ రివ్యూస్ చూస్తూ బిగ్ బాస్ చూస్తూ ఉండేదాన్ని అన్నట్టు. అయితే ఇప్పుడు నాకు కూడా అవి చూస్తూ చూస్తూ నాకు కూడా ఇయ్యాల రివ్యూ ఇయ్యాలా అన్నట్టు అయితే అనిపించింది. నేనైతే రివ్యూ ఇయ్యాలనుకుంటున్నాను. చూడండి, ఇంకొక 50 రోజులైతే కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ అనే షో అయితే అయిపోతుంది. ఆగస్టు లాస్ట్లో ఆ షో అయితే అయిపోతుందని అనుకుంటున్నాము. ఆ షో కూడా నేను కంటిన్యూ చూస్తూనే ఉన్నాను. ఆ షో అయిపోతే ఇప్పుడు మనకు బిగ్ బాస్ అనేది అయితే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు బిగ్ బాస్లోకి కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ షోలో ఉన్న వాళ్ళు కూడా కొంచెం మంది ఒక ఐదారుగురు వస్తున్నారు అన్నట్టయితే కొద్దిగా టాక్ వినిపిస్తుంది. ఎవరెవరు వస్తున్నారు అనేది అయితే మనకు తెలియదు. అందులో ఉన్న వాళ్ళు ఎవరు వస్తున్నారు ఏంటి అనేది, నీతోనే డ్యాన్స్లో ఉన్న వాళ్ళు కూడా వస్తున్నారు అనేది అయితే టాక్ వినిపిస్తుంది. ఇప్పుడు ఆ షో అయిపోగానే మనకు ఆగస్టు లాస్ట్ వరకు షో అయితే అయిపోతుంది. సెప్టెంబర్ 1కా సెప్టెంబర్ 8కా బిగ్ బాస్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనేది అయితే నేనైతే చాలా ఉత్సాహంగా అయితే ఎదురు చూస్తున్నాను. బిగ్ బాస్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందా, ఎప్పుడు స్టార్ట్ అవుతుందా అనేది నాకు చాలా ఎగ్జైటింగ్గా ఉంది. బిగ్ బాస్ 8 ఎప్పుడు స్టార్ట్ కావాలని ఉంది నాకైతే. 8 ఆగస్టు 8 డేటు 8 మంచి కలిసి వస్తున్నాయి. అందుకే 8వ నెల 8వ తారీఖు స్టార్ట్ అయితే బాగుంటుంది అని నాకైతే అనిపిస్తుంది. ఇక వాళ్ళు బిగ్ బాస్ షో వాళ్ళ అభిప్రాయం, వాళ్ళు ఎప్పుడు స్టార్ట్ చేస్తారా అనేది వాళ్ళ ఇష్టం. అయితే అందులోకి ఎవరెవరు వస్తున్నారు అనేది అయితే కొద్దిగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది నాకు, నేను చెప్పాలనుకుంటున్నాను. చూడండి, రీతు చౌదరి, యాదమరాజు వస్తారని అయితే అనిపిస్తుంది.
కొద్దిగా టాక్ రీతు చౌదరి, యాదమరాజు వస్తున్నారని, వాళ్ళిద్దరు వస్తున్నారని అయితే కొద్దిగా టాక్ అయితే వినిపిస్తుంది. ఇంకా మిగతా వాళ్ళలో ఎవరెవరు వస్తారు అనేది తెలియదు మనకైతే. ఎవరెవరు వస్తారు అని వాళ్ళిద్దరు పేర్లు అయితే వినిపిస్తున్నాయి ప్రస్తుతానికి. వాళ్ళిద్దరు అయితే వస్తారని అనుకుంటున్నాం. వేణుస్వామి, బర్రెలక్క, కుమారి ఆంటీ వీళ్ళు వస్తారని కూడా టాక్ వినిపిస్తుంది. ఏక్నాథ్ హారిక జోడి, వాళ్ళిద్దరూ ఏక్నాథ్ హారిక వాళ్ళిద్దరు భార్యాభర్తలు జోడీగా వాళ్ళిద్దరు కూడా వస్తారని అయితే వినిపిస్తుంది. వాళ్ళు చాలా ప్రోగ్రాంలలో నీతోనే డాన్స్ అందులో కూడా పార్టిసిపేట్ చేశారు కాబట్టి వాళ్ళిద్దరి పేర్లు కూడా వినిపిస్తున్నాయి. జంటగా వస్తారా మరి ఒక్కరు వస్తారా అనేది అయితే తెలియదు. ఎవరు వస్తారా అనేది చూద్దాం. యూట్యూబర్ నిఖిల్, సుప్రీత వీళ్ళు, సంచిత్ బబ్లు, వర్షిణి, సంచిత్ బబ్లు, వర్షిణి వీళ్ళు కూడా వస్తున్నారని అయితే తెలుస్తుంది. విష్ణుప్రియ గురించి అయితే చెప్పాను. విద్యా విశాఖల పేర్లు కూడా వినిపిస్తున్నాయి. కొంచెం మంది పేర్లు అయితే నాకు వినిపించినంత మట్టుకైతే నేను చెప్పాను. చూడండి, ఎవరెవరు వస్తారు అనేది అయితే మనకు కన్ఫర్మ్గా ఇన్ఫర్మేషన్ అయితే లేదు. వీళ్ళల్లా ఎవరు వస్తారా, ఎవరు రారా, ఇంకెవరిని పెడతారా బిగ్ బాస్ అనేది అయితే మనకు తెలియదు. బిగ్ బాస్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎవరెవరు వస్తారు అనేది ముందు ముందు మనం తెలుసుకుందాం. ఇప్పుడైతే బిగ్ బాస్ స్టార్ట్ అవుతుంది అనే ఆనందంలో అయితే ఉన్నాం కాబట్టి బిగ్ బాస్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, సెప్టెంబర్ ఎప్పుడు వస్తుంది అని అయితే ఎదురు చూస్తూ ఉంటాము. నేనైతే అట్లానే ఎదురు చూస్తుంటాను. సెప్టెంబర్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు బిగ్ బాస్ స్టార్ట్ అవుతుంది అని అయితే ఎదురు చూస్తుంటాను నేను. చూడండి గైస్, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలానే నేను రివ్యూ ఇవ్వాలని మీరు ఆదరిస్తే నేను రివ్యూ ఇస్తాను. Bye guys.